మండలంలోని రైతులకు యూరియాను తక్షణమే సరఫరా చేయాలి అని మండల పార్టీ అధ్యక్షులు శ్రీకాంత్ రెడ్డి డిమాండ్ చేశారు. మంగళవారం మర్పల్లి మండలం కేంద్రంలో ర్యాలీ నిర్వహించి డిప్యూటీ తహసీల్దార్కు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యూరియా కొరత వల్ల రైతులు ఇబ్బందులు పడుతున్నారని, వెంటనే చర్యలు తీసుకోవాలి అని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమం మాజీ జెడ్పీటీసీ మధుకర్, మండల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రైతులకు వెంటనే, రైతులకు వెంటనే. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? రైతు వ్యతిరేక కాంగ్రెస్ ప్రభుత్వం. వెంటనే, రైతులకు వెంటనే. రైతు వ్యతిరేక ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం నశించాలి, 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 నశించాలి. గద్దె దిగాలి, గద్దె దిగాలి, గద్దె దిగాలి, గద్దె దిగాలి.
అరే ఇంకేదో.
డాక్టర్ మెత్తానందన నాయకత్వం, డాక్టర్ మెత్తానందన నాయకత్వం. జై Telangana. కేసీఆర్ గారి నాయకత్వం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. యూరియా వెంటనే, యూరియా వెంటనే, రైతులకు యూరియా వెంటనే, రైతులకు యూరియా వెంటనే. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? రైతులకు వెంటనే.